టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి రూ. 15,000 అందజేయడం జరుగుతుందని టీడీపీ మండల అధ్యక్షురాలు మునగపాటి సునీత పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని అగ్రహారం గ్రామంలో జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆమె పాల్గొన్నారు. ముందుగా శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మునగపాటి సుబ్బరాజు, కాసా సుబ్బారెడ్డి, కాసా పెద్ద సూరారెడ్డి, అక్కలరెడ్డి శ్రీనివాసరెడ్డి, ధనిరెడ్డి ఈశ్వర్రెడ్డి, కల్లూరు రాజశేఖర్ రెడ్డి, దసయ్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల పైన వరకైనా 1500 ఇస్తారు. ఇతర పెన్షన్ కానీ ఏ పెన్షన్ అయినా నెలకి 4000 ఇస్తారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు.
ఆమెలే.
అవి వస్తే మనకి లోన్లు ఇస్తారు.
కార్పొరేషన్ ఉంది, ఎస్టీ కార్పొరేషన్, ఆ డబ్బులన్నీ
పార్టీ షూరిటీ ఉండి లోన్లు శాంక్షన్ చేస్తుంది. ఖచ్చితంగా అందరూ సైకిల్ గుర్తుకి ఎన్ని ఓట్లు ఉంటే అన్ని సైకిల్కే వేయాలి. రాబోయే ఎన్నికల్లో మనం సైకిల్ గుర్తుకేయాలి. పెద్దయినా అమ్మ 4000 పెన్షన్ ఒక్కొక్కరికి, సరేనా? ఈ 2 నెలలు కలిపి కూడా జూన్లో ఇస్తారు పెన్షన్.
ఏప్రిల్ నుంచే పెన్షన్ మళ్ళీ.
సాయం చేయాలి, అందరం కలిసి చేద్దాం ఈ ఎలక్షన్ని. సరే పెద్దమ్మ. నేను సుబ్రదర్ వారిని రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు కొట్టేయండి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటే 2 సైకిల్ గుర్తుకేయండి సార్. అందరం కలిసి చేద్దామా? ఖచ్చితంగా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.